కాబట్టి మాదిగ సోదరులకు నా రిక్వెస్ట్ ఒకటే, ఐక్యత ద్వారానే మనము ఈ సమస్యల్ని ఎదుర్కోవచ్చు. అట్లా అని ఒక కులంతో ఏం జరగదండి. దయచేసి ఒకసారి చాలా మంది వెనుకబడిన వాళ్ళు ఉన్నారు, బలహీన వర్గాలలో కూడా చాలా మంది వెనుక వెనుకబడిన తరగతి వాళ్ళు ఉన్నారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇట్లాంటి వాళ్ళందరినీ, అంటే సమాజంలో ఎవరైతే అవకాశాలు లేవో, ఎవరెవరైతే చాలా ఆర్థికంగా వెనుకబడి ఉన్నారో వాళ్ళందరినీ ఒకే తాటి మీద తీసుకురావాలా. ఇక సరిపోయింది, కాలం చెల్లింది. ఈ ఈ అనువంశికంగా వచ్చేటువంటి రాజకీయాలు, ఈ ట్రాడిషనల్ పాలిటిక్స్, అరే కాంగ్రెస్ పోతే బీఆర్ఎస్, బీఆర్ఎస్ పోతే బీజేపీ, ఈ రాజకీయాలు కాకుండా ఒక థర్డ్ చేయాలా, అది నా ఆకాంక్ష. దానికైతే ఆ రకమైనటువంటి చర్యలు చేయడానికి, ఆ రకమైనటువంటి కార్యక్రమం జరపడానికి నరసింహులు గారి నాయకత్వంలో నడిపిన పాటు నడుపుతారు. జగ్జాల్ గారు కూడా తన జర్నలిస్ట్ గా తన కృషిని చేస్తారు. సో ఇట్లాంటి అవకాశం వచ్చి మీతో మిమ్మల్ని అందరినీ కలుసుకోవడానికి ఒక అవకాశంగా హక్కుల రక్షణకి నా వంతుగా నేను ఏం చేయాలో చేస్తూనే ఉంటాను. నాకు నా ఓన్ ఛానల్ ఉంది దృక్కోణం అని, అందులో చాలా సార్లు కూడా ప్రొజెక్ట్ చేస్తూనే వస్తాను. అదే ఒక విషయం చెప్పాలి, సీనియర్ ఉస్మానియా లా కాలేజీలో వారి తర్వాత రెండు సంవత్సరాల తర్వాత నేను ఉస్మానియా లా కాలేజీలో లా చదవడం జరిగింది. ఆయనకు ఆయన పట్ల ముఖ్యమంత్రి సరైన ధోరణి ప్రదర్శించలేదని అంటే ఒళ్ళు దహించకపోయింది. ఏమయ్యా నువ్వు ఇంటి అంటే మన సాంప్రదాయం ఏంటండి, ఇంటికి వచ్చిన వ్యక్తిని గౌరవంగా పలకరించమా? నాలుగు ఐదు గంటలు ఒక వ్యక్తి వెయిట్ చేసినాక కూడా ఇది మాదిగ జాతికి అందరికీ జరిగిన అవమానంగా భావించాలి. ప్రతి ఒక్కళ్ళు ఒక సోల్జర్ లాగా తయారుగా మన బలం ఏంటి, మన శక్తి ఏంటి అనేది చూపెట్టాలి. మాదిగ శక్తి అంటే ఒక ప్రజ్వలుతున్నటువంటి ఒక అగ్ని గోళమైన సంగతి తెలియజెప్పాలి. దానికి మీరు అందరూ సహకరిస్తారని ఆశిస్తూ.
ధన్యవాదాలు. మరొకసారి సార్కు చప్పట్లతోటి మరి అభినందనలు తెలుపుతూ, మనకు ఇంత మంచి కార్యక్రమాలు నాకు తెలిసిన చరిత్ర ప్రకారం మనమే మొదటి వ్యక్తులు. మరి అలాంటి వ్యక్తులు మన ముందుకు రావడం మనం చేసుకున్న ఒక అంటే మన గురించి మన భారత మన బాధలను పట్టించుకున్న పాపాన పోలేదు.
ఎక్కడికి బయటకా? పోలే పోలే. పోలే మరి నువ్వు ఎడికనుకున్నావు?
అలాంటిది మరి ఒక బీసీ సోదరులు వచ్చినప్పుడు మనం అందరం కూడా వారికి రుణపడి ఉండాలి, వాళ్ళని స్వాగతించాలి.
కవర్ చేసుకున్నాం.
కాబట్టి మరి విఠలన్న గారు మాట్లాడే గట్టిగా.